లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, కొన్ని పంచాంగాలలో దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం 6:46, సూర్యాస్తమయం 5:43. తిథి చతుర్దశి రాత్రి 2:01 వరకు. నక్షత్రం అనురాధ ఉదయం 11:10 వరకు. varjam సాయంకాలం 4:19 నుంచి 5:48 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:57 నుంచి 9:41 వరకు. మరల మధ్యాహ్నం 12:36 నుంచి 1:20 వరకు. అమృతకాలం రాత్రి 1:10 నుంచి 2:38 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషాలు: ఒకటి, మాస శివరాత్రి. మాస శివరాత్రి ప్రయుక్తంగా 8 కాలాల్లో కానీ 3 కాలాల్లో కానీ కనీసం అర్ధరాత్రి వేళ కానీ సాయంకాలపు వేళ కానీ ఈ శివారాధన చేయడం అనేటువంటిది సంప్రదాయంగా వస్తుంది. శివుణ్ణి ఆరాధించడం, ఉపవాసం చేయడం మొదలైన కార్యక్రమాల ద్వారా మనకు పరిపూర్ణమైనటువంటి శారీరక మానసిక ఆరోగ్యాలతో పాటుగా భౌతికమైనటువంటి ఏ సంపదలైతే అవసరమో వాటినన్నిటినీ కూడా పొందేటువంటి స్థితి కలుగుతుంది. ఇక 8వ రోజు ధనుర్మాసంలో ఆ 8వ రోజు సందర్భంగా ఆ గోదాదేవి గోపికలను నిద్రలేపేటువంటి విధానాన్ని వర్ణిస్తోంది తన యొక్క ప్రార్థనలో. తూర్పున తెల్లవారుతూ ఉంది. బీడులో మేయడానికి పశువులు విచ్చలవిడిగా వెడుతూ ఉన్నాయి. గోపికలందరూ కూడా వ్రతస్థలానికి బయలుదేరగా వారిని ఆపి నిన్ను పిలవడానికి నీ వాకిటికి వచ్చాం అని ఒక గోపికలు లేపుతున్నారనమాట. కుతూహలం గలదానా లే, కృష్ణుని యొక్క గుణాలని కీర్తించి వ్రతాన్ని ప్రారంభించి వ్రత సాధనాన్ని పొంది ఆ కేశిని చంపాడు చూసావు కృష్ణుడు, ఆ కేశవుణ్ణి, అలాగే చాణూర ముష్టికులను వధించబోతున్నాడు ఆయన్ని, అలాగే దేవాదిదేవుణ్ణి సేవించినట్లయితే మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందగలుగుతారు.
మనకు మంచి చెడ్డలను విచారించి మన మనసులో ఉండేటువంటి భక్తిని గమనించి మన్ని ఆయన కటాక్షిస్తాడు, ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన్ని ప్రార్థించటం మన వంతు అని ఆ గోదాదేవి వర్ణిస్తోందన్నమాట. నేటి ఆణిముత్యం. కోపాన్ని దయతోనూ చెడును మంచితోనూ జయించాలి.